నమస్కారం. కూటమి ప్రభుత్వాన్ని వణికిస్తున్న కడప రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి 15 నెలలు కావస్తూ ఉంది. కానీ కడపలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రెడ్లు వైసీపీ రాజకీయం బలంగా ఉందనేది కడప రెడ్లు చెబుతున్న మాట. అసలేం జరిగిందంటే, కడప ఎమ్మెల్యే madhavireddy పై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టారని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇస్తే అక్కడ ciramakrishnayadhav, వైసీపీ పార్టీ నేతలు అంజద్ బాషా, అతని తమ్ముడు అహ్మద్ బాషా మరియు పిఏ కాజా వారి అనుచరుడు ముగ్గురిపైన కేసు పెడితే ఆ సిఐని ఆ తక్షణమే వీఆర్కు మార్చడం జరిగింది. ఈ ఘనత చేసింది ఎస్పీ నచ్చు విశ్వనాథ్. దీనికి కారణం ఏమిటి అని అడిగితే, కంప్లైంట్ అంజద్ బాషా మీద పెడితే అతని తమ్ముడు మీద కూడా ఎందుకు కేసు కట్టినారు అని అడిగితే దానికి సిఐ సరిగ్గా సమాధానం చెప్పలేదని, సమాధానం ఇవ్వలేదని, అందుకే తాత్కాలిక ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అన్నాడటండి ఆ ఎస్పీ. ఇప్పుడు ఆ ఎస్పీని ఏం చేయాలి మీరే చెప్పండి. ఇంకా కూటమి ప్రభుత్వంలో వైసీపీ తొత్తులు ఈ విధంగా వ్యవహరిస్తే, ఇంకా jaganmohareddy పాలనే జరిగితే సిగ్గుతో తల వంచుకోవలసి వస్తుంది వీళ్లకు ఓటేసినందుకు అని ప్రజలు వాపోతున్నారు. అవునులే, మన రాష్ట్ర ప్రభుత్వం చట్ట నిపుణులే అమ్ముడుపోయి వైసీపీ వారికి అందరికీ లిక్కర్ స్కామ్లో ఉన్న వారికి అందరికీ బెయిల్ ఇప్పిస్తూ ఉంటే ఎస్పీ మాత్రం ఏమాత్రం jaganmohareddy విసిరేసే కుక్క బిస్కెట్లకు అందరూ దాసోహం అయిపోతే ఇక కూటమి ప్రభుత్వం ఎందుకు చెప్పండి సార్ అని నేను అడగలేదు, ప్రజలు అడుగుతున్నారు. సమాధానం చెప్పగలరా? సంక్షేమం, అభివృద్ధి, రాజకీయం బ్యాలెన్స్ చేస్తేనే ప్రభుత్వం. రాజకీయం చేయలేదంటే ప్రభుత్వాలే కూలిపోతాయి. తమిళనాడే దీనికి ఉదాహరణ. లిక్కర్ కేసులో అందరికీ బెయిల్ వస్తూ ఉంది. బయటకు వచ్చి ప్రభుత్వంకు సవాలు విసురుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జ్యుడిషియలే మార్చాల్సిన పరిస్థితి ఉందని కొన్ని మంది అడ్వకేట్లు ప్రభుత్వానికి చెప్పినారు. వారి నోరు మూయించేసినారు అంటున్నారు ప్రజలు. ఇకనైనా రాజకీయం చేయండి సార్, లేదంటే 2029 ఎన్నికలలో నిలబడలేరు అని మేధావులు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.